Welcome to Rajaneethi. Andhra Pradesh ముఖ్యమంత్రి chandrababu naidu గారు మంత్రులు, కార్యదర్శులతో ఏర్పాటు చేసిన సమావేశానికి deputy cm pawan kalyan గారు హాజరవ్వలేదు. అంతకుముందు కొద్ది రోజుల క్రితం జరిగిన క్యాబినెట్ మీటింగ్ కూడా పవన్ గైర్ హాజరయ్యారు. ఆయనకి తీవ్రమైన నడుము నొప్పి కారణంగా ఆయన సమావేశానికి రాలేకపోయారని చెప్పి అప్పట్లో వార్తలు వచ్చినాయి. సో ఈ కార్యదర్శి సమావేశంలో కూడా పంచాయతీరాజ్ శాఖకు సంబంధించిన సమీక్ష జరిగినప్పుడు కేవలం అధికారులే ఉన్నారు, పవన్ గారు లేరు. ఆ విషయాన్ని ప్రస్తావించినప్పుడు నాదెండ్ల మనోహర్ గారు అదే సమావేశంలో ఉన్నారు. ఆయన ఏమన్నారంటే, ఇంకా pawan kalyan గారికి నొప్పి తగ్గలేదు, 2 వారాలుగా తీవ్రమైన నడుము నొప్పితో బాధపడుతున్నారు, అందుకే రాలేకపోయారని చెప్పారు. అయితే ఈ సమావేశం నిన్నే జరిగింది. నిన్నటి సమావేశానికి తీవ్రమైన నడుము నొప్పితో హాజరు కాలేదు. ఈ రోజు నుంచి pawan kalyan సనాతన ధర్మయాత్ర మొదలుపెట్టారు. ఈ యాత్రలో భాగంగా దక్షిణ భారతదేశంలో ఉన్న హిందూ పుణ్యక్షేత్రాలన్నింటిని కూడా సందర్శించబోతున్నారు. ముందుగా తొలి రోజు కేరళ వెళ్ళారు. అక్కడ అగస్త్య మహర్షి దేవాలయంలో పూజలు చేశారు. దీంతో తీవ్రమైన నడుము నొప్పితో బాధపడుతూ మంత్రివర్గ సమావేశానికి, అధికారుల సమావేశానికి హాజరు కాని పవన్ ఈ పుణ్యక్షేత్రాల సందర్శన ఎలా చేస్తున్నారు, ఒక్క రోజులోనే తగ్గిపోయిందా అన్న చర్చ ఒకటి మొదలైంది. పైగా నిన్న జరిగిన సమావేశంలో ఈ అంశం ప్రస్తావనకు వచ్చినప్పుడు chandrababu naidu గారు pawan kalyan కోసం ఫోన్లో మాట్లాడదామని ట్రై చేశాను, బట్ ఆయన అందుబాటులోకి రాలేదు, ఇప్పుడు ఎలా ఉందో ఆయన ఆరోగ్యం అని నాదెండ్ల మనోహర్తో ఆరా తీశారు. సో అంటే ముఖ్యమంత్రి గారు ఫోన్ చేసినా కూడా డిప్యూటీ సీఎం గారు ఫోన్కు అందుబాటులోకి రాలేదు, పైగా అనారోగ్యంతో హాజరు కాని pawan kalyan గారు మర్నాడే యాత్రలకు బయలుదేరారేంటని ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.